Friends, వల నిన్న సాయంత్రం పెట్టాము, ఇదిగో ఈరోజు సాయంత్రం తీస్తున్నాము. కొంచెం గ్యాప్ వచ్చింది. చేపలు ఏం పడే చూద్దామని వచ్చేసాము. అదిగో అటువైపు నుంచి వాళ్ళు తీసుకొస్తున్నారు రెండు వలలు. ఇక్కడ ఒక వల ఉంది. ఇదిగో మోస అయితే దిగుతున్నాడు. చేపలు ఏమేమి పడ్డాయో చూద్దాం ఒకసారి. ఈవినింగ్ 6 o'clock వచ్చాము. అబ్బో,
మరొక చేపలు.
ఇదిగోండి వల లేపగానే ఒక పెద్ద చెప్ప అయితే ఉంది. బతికుందో చచ్చిపోయిందో తెలియదు.
బతికే ఉంది, దగ్గర పడింది.
పడ్డాయా? అరే అక్కడేంద్ర అట్లా ఆడుకుంటున్నాయి, పైకి ఇసురు.
ఇక్కడే.
ఇదిగోండి ఫ్రెండ్స్, పైకి అయితే వచ్చింది. ఇదిగో చూసారా, ఈవినింగ్ టైంలో కనిపిస్తుందో లేదో. పడి చాలాసేపు అవుతుంది, అందుకే కదలలేదు. అదిగో మొప్ప ఆడిస్తుంది చూసారుగా. ఆల్మోస్ట్ ఒక రోజు అయితే అయిపోయింది వల పెట్టేసి. ఎన్ని చనిపోయినాయో ఎన్ని పడ్డాయో తెలియదు. మొత్తం అయితే పైకి వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. అది అటువైపు నుంచి వాళ్ళిద్దరూ తీసుకుంటూ వస్తున్నారు, కనిపిస్తుందా మీకు వాటర్లో? కొరమేలు పడిందా ఫ్రెండ్స్? అదిగో కొరమేలు పడిందంట. అదిగో పులిబిడ్డ రోబో బాబాయ్ ఉన్నారు అక్కడ. ఆ కొరమేలు కూడా చూపిస్తాను వచ్చిన తర్వాత. ఒకటి తీసుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్.
అది బాగా.
నేనైతే వల్ల కొరమేలు పడవనుకున్నాను, కొరమేలు పడ్డాయి అంట, ఒకటి పడిందంట ఫ్రెండ్స్. అక్కడ ఏదో చేప పడింది, అది తీస్తున్నాడు చూసారా. పెద్ద చెప్పేది ఒడ్డుకి విసిరేస్తాడు, చూపిస్తాను మీకు కూడా.
ఇదే నాన్న పెద్దదే.
జాగ్రత్త చూసి ఇస్తారు. ఇది కొంచెం పెద్దగా ఉంది కదరా, పావు కేజీ ఉంటుందా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇసిరేడు పెద్ద చేప ఇది, కొంచెం పెద్ద చెప్ప.
హలో మామ ఇప్పుడే వచ్చింది.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఖచ్చితంగా ఇది ఒక పావు కేజీ ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంది ఇది ఇందాక దానికంటే. జాగ్రత్తగా ఉండు, ముళ్ళుగుచ్చుకుంటా. వాడు పక్కన పెట్టేసి కూడా ఈ చేప దగ్గర పడే అటు.
అక్కడ నీళ్ళలో ఉంటే నన్ను
ఫ్రెండ్స్ అదిగో వలకర పెడుతున్నాడు కదా, ఇదిగో ఈ ఆకుల్లో గుండా అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
అనుకుంటారా?
చూసుకుని 11.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చేప పడినట్టు ఉంది, పెద్దది తీస్తున్నాడు. లైట్ ఫెయిల్ అవటం వల్ల కొంచెం డిమ్గా కనిపించవచ్చు, కానీ పైకి వచ్చిన తర్వాత చూపిస్తాను. ఏం చేప మోష అది చెప్పానా? ఇది కూడా కొంచెం పెద్దగా ఉన్నట్టుంది కదా. బో వలంతా చుట్టేసిందిగా.
దాని పెద్దది
బో అన్నీ అక్కడ పడ్డాయిగా. వస్తున్నా నాకు ఇటురానా.
అడువా ఇటున్నానా?
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా పెద్ద పెద్ద చేపలు చిప్పలు కొట్టుకులాడుతున్నాయి. అది మోస అయితే ఒకటి తీస్తున్నాడు. ఇక్కడ ఆడదానికంటే పెద్దగా ఉంది కదా ఇది.
ఎక్కడ ఇంకా పెద్దగా ఉంది ఫ్రెండ్స్.
ఇదిగోండి ఇక్కడ రెండు చిప్పలు పడిపోయి కనిపిస్తుందా?
ఒకటి చిన్నది.
పడి చాలాసేపు అవుతుంది ఫ్రెండ్స్, అందుకని బాగా వాళ్ళంతా చుట్టేసుకున్నాయి.
ఇది మురుగ్గా ఎక్కువ పడుతుంది.
జాగ్రత్త. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒడ్డుకైతే వచ్చింది. చూసారు ఎంత ఉందో? ఇది కూడా ఇందాక రెండో చేప పడింది కదా, అంత ఉంది, పెద్దగా ఉంది.
అలానే
ఓ పావు కేజీ పైన ఉంటుంది కంపల్సరీ ఇది కూడా.
అది ఇంకోటి వేస్తుంది.
ఇంకోటి తీస్తున్నాడు. ఇదిగోండి ఇంకో చేప వచ్చింది, ఇది కూడా అంతే ఉంది. ఇదిగో చూసారా?
మామ మామ
కానీ చెప్పులు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి, సైజులు మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకే చోట ఒక 4-5 చేపలు పడ్డాయి ఇక్కడ, చిన్నవి పెద్దవి మొత్తం కలిపి. నిన్న ఈ టైం అప్పుడు వేసామారా వల. ఇదిగోండి ఫ్రెండ్స్, చిన్నదోడు పడింది పక్కన వేసారేమో. ఇంకో పెద్ద ఒక రెండు ఉన్నాయి ఇక్కడ. ఇదిగో చూసారా ఇరుక్కుపోయి ఎట్లా ఆడేస్తున్నాయి తోకలో. ఈ మాత్రం పెద్ద చెప్పులు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, మూడో చేప వచ్చింది. ఇదిగో తోకాడేసింది చూసారా? అంటే పడి చాలాసేపు అవుతుంది ఇది, అందుకని తోకాడేసింది ఓపిక లేక. ఇదిగో మా గుండెగాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, అటు నుంచి ఆ రెండు వలలు వాళ్ళు తీసుకుంటూ వస్తున్నారు. అందులో చేపలు తీసుకురాగానే చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే ఇది చూడండి లైవ్లో. అదిగో ఇది కూడా ఇది కూడా ఇంకో పావు కేజీ ఉంటుంది ఫ్రెండ్స్.
ఆడదాం అవునా?
చూసారు ఎంత పెద్దగా ఉందో, పెద్ద చెప్పులు ఇవి.
ఈ మూల అయితే ఈ నాలుగు పడ్డాయి, అటు ఒక చిన్నది. ఫ్రెండ్స్, మోస అయితే ఇదిగో ఈత వేసుకుంటూ వెళ్తున్నాడు వాళ్ళ దగ్గరికి. చెరువు కొంచెం లోతే ఉంటుంది, కోరి చెరువులు ఎట్ట ఉంటుంది తెలుసుగా. అది ఒడ్డుకెళ్ళిపోయాడు, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఆల్మోస్ట్ చీకటి పడిపోవచ్చింది ఫ్రెండ్స్, కొంచెం లేట్గా వచ్చాము మేమే. ఫ్రెండ్స్, అదిగో చూసారా, ముగ్గురు వల తీస్తున్నారు, మీకు కనిపిస్తుందో లేదో. ఆ వలలో చేపలు మనం కొంచెం మధ్యలోకి వెళ్ళలేం కాబట్టి వాటర్లో వాళ్ళు పైకి తీసుకొస్తారు. ఆ చేపలు కూడా తీసిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ వల తీసేసాం కదా, ఇక్కడ ఇది ఈ వలయే. ఇప్పుడు ఆ వలలో రెండు ఉంటాయి, అక్కడ ఒక వల అయిపోయినట్టుంది, ఇంకో ఈ చివరి దాకా ఒక వల ఉంది. ఆ మొత్తం తీసిన తర్వాత మీకు ఫైనల్లో ఇంకొకసారి చూపిస్తాను ఇక్కడ పడిన చేపలు, ఆ మళ్ళీ అక్కడ తీసిన చేపలు మొత్తం. ఫ్రెండ్స్, వీళ్ళు ముగ్గురు పట్టుకొస్తున్నారని చెప్పే కదా, ఇది ఇయే. ఇక్కడ కూడా అన్ని చెప్ప చేపలే పడ్డాయి. ఇది ఒకటి మాత్రం కొంచెం ఏం గండిపక్క, గండిపక్క ఇది ఒక అర కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా పడింది. ఇదిగో.
ఈ అమ్మ పక్కిన అది ఉండిద్దిరా రుచి.
అలాంటి నాలుగు వేస్తే ఒక రెండు ఇద్దరు ముగ్గురు కలిసి
అంత పక్కి పళ్ళ పక్కి అంత ఉందంటే.
ఇంట్లో పక్కన అలా అట్టాటి ఎంత ఉంది.